పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో పవిత్ర పుణ్యక్షేత్రమైన శైవ క్షేత్రం ఆచంటేశ్వర స్వామి క్షేత్రం గోదావరి తీరానికి కొంత దూరంలో పూర్వపు మార్తండాపురమే నేడు ఆచంటగా పేరుగాంచింది.
పూర్వం తారకాసురుడు సంహరణ తర్వాత శివపార్వతులు కేలీ విన్యాస సమయంలో ముని దంపతులు శివ సాన్నిధ్యం కోరి కైలాసమును పరోక్షంగా తిలకించుట శివుడు గమనించి ఆ దంపతులను బాలబాలికలను చేసి బ్రహ్మచర్యం ఆచరించాలని, శివ సాన్నిధ్యం పొందుతారని ఆజ్ఞాపించెను. శివుని ఆజ్ఞ పాటించినందున శాపగ్రస్తులై తిరువల్లూరులో బ్రాహ్మణ ఇంట పుష్పసుందరుడుగా వడయానంబి పరమనాచిగా జన్మించెను. మహాశివరాత్రి రోజు ఆ దంపతులు సుఖనిద్రలోనే సమయం మించిపోయినందున భక్తుడైన వడయానంబి పరమనాచి యొక్క స్తనగ్ర భాగాన ప్రత్యక్షంగా కనిపించిన శంకరుని చూసి కేకలు చేసెను. దీంతో ఆ దంపతులకు శివ సాన్నిధ్యం చేకూరెను. స్వామి స్తనగ్ర భాగాన వెలసినందున మార్తాండపురం ఆచంటేశ్వరుడుగా విరాజిల్లుతున్నాడు. శ్రీరాముడు పూజించుట చేత రామేశ్వర స్వామిగా ఇక్కడ భక్తులు పిలుస్తారు.